Hello everyone, మరొక రెసిపీ అనేది చూద్దాం. మరొక వెయిట్ లాస్ డైట్ రెసిపీ. ఎప్పుడూలానే జీరా వాటర్ అనేది మార్నింగ్ ఒక గ్లాస్ అనేది ఒక గ్లాస్తో మన డే అనేది స్టార్ట్ చేయాలి. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి వైట్ ఎగ్స్ అయితే తీసుకోవాలి ఒక 2. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. ఏదైనా సీజనల్ ఫ్రూట్స్ అండి. ఇక్కడ వాటర్ మిలాన్ అలాగ చూపిస్తాను, అలాంటివి మస్క్ మిలాన్ అలాంటివి తీసుకోండి. ఇంకా లంచ్ ప్లేట్ వచ్చేసి ఒక కప్పు రైసు. నాకు కప్పు రైస్ సరిపోదు అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి స్టార్టింగ్ కాబట్టి. లేదు పర్వాలా సరిపోతుంది అనుకున్న వాళ్ళు ఒక 100 గ్రామ్స్ అయితే తీసుకోండి. చాలామంది అయితే అడుగుతున్నారు, సిస్టర్ ఒక కప్పు రైస్ అంటే ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలని. బాగానే ఉంది అనుకుంటే 100 గ్రామ్స్ ఓకేనండి. లేదు అంటే కొంచెం ఎక్కువ నుంచే స్టార్ట్ చేయండి, తర్వాత తగ్గించవచ్చు. ఇంకా కర్రీ వచ్చేసేసి నేను ఇక్కడ ఫుల్ ఫైబర్ ఉండే గోడు చిక్కుడుకాయ కర్రీ చేశాను. కొంచెం టమాటా చట్నీ అయితే చేశాను అనమాట ఈరోజు. ఈరోజైతే లంచ్ ఇది. నేను ఈరోజు దేవుడికి ప్రసాదంగా పాయసం కూడా చేశాను, సగ్గుబియ్య పాయసం. అది బెల్లంతో చేశాను అనమాట. ఇది కూడా కొంచెం తీసుకుంటున్నాను. అక్కడ ప్లేట్లో పెట్టినంత మొత్తం అయితే తినట్లేదు. డెఫినెట్లీ 3 లీటర్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి దోశ బ్యాటర్ని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనం ముందు రోజు నైటే నానపెట్టుకోవాలన్నమాట. అక్కడ నేను ఒక చిన్న టీ కప్ అయితే చూపిస్తున్నాను. అదొక కప్పు మినపప్పు వేసుకొని ఇక్కడ కొర్రలు చూపిస్తున్నానండి. మీకు ఐడియా ఉంటుందని చెప్పేసేసి పేరుతో సహా మీకైతే చూపిస్తున్నాను. కొర్రలను అయితే 2 కప్పులు అనేది తీసుకోండి. మనం మినపప్పును ఒక కప్పు తీసుకుంటే, ఒక చిన్న టీ గ్లాస్ తీసుకుంటే కొర్రలు అనేది 2 కప్పులు అంటే 2 టీ గ్లాసులు అనేది వేసుకొని బాగా శుభ్రంగా కడిగేసేసి 4-5 సార్లు అనేది కడిగేసేసి అందులో వాటర్ అనేది పోసి ఫుల్ డే అనేది మార్నింగ్ మనం దోశ పిండి ఎలా అయితే నానపెట్టుకుంటామో అలాగా మినిమం 8 అవర్స్ అయినా నానిపోవాలి. తర్వాత దీన్ని అయితే ఒకసారి కడిగేసేసుకొని మిక్సీ వేసుకుందాము. 8 అవర్స్ తర్వాత మిక్సీ వేసుకొని పిండిని కూడా ఫర్మెంటేషన్కి అయితే పెట్టేశాను. ఈరోజు అయితే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేసి తీస్తే మనకి ఫర్మెంటేషన్ చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. వితౌట్ రైస్తో అనేది దోశ అనేది రాదు అని అయితే అనుకోవద్దు. నేను దోశను కూడా వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసేసుకొని దీంట్లోకి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకుందాము. ఇది కొంచెం కొంచెంగానే వేసుకోండి. ఒకేసారి వేసేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు అనేది మనకి ఉండదన్నమాట. ఒక 1 వీక్, ఒక 5 డేస్ లోపేనమాట. దీంట్లో ఒక స్పూన్ అనేది సాల్ట్ని కూడా వేసేసుకొని కొంచెం వాటర్ కావాలి అనుకుంటే వాటర్ని కూడా వేసుకొని దోశ అనేది కలిపేసుకొని వేసేసుకోవడమే. ఇప్పుడైతే మీకు దోశ కూడా వేసి చూపిస్తున్నాను. ఒకే గంట తీసుకోండి. దోశలు తినమన్నారు కదా అని చెప్పేసి 4-5 దోశలు 2 గంటలు వేసుకొని అయితే తినొద్దు ప్లీజ్. అలా చేస్తే ఏంటి అంటే మనం ఇంత చేసిందంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఒక్క అర టీ స్పూన్ అనేది ఆయిల్ అనేది వేసుకోండి. అది మరి గట్టిగా ఉండకుండా దోశ. ఇప్పుడైతే చూడండి ఎంత చక్కగా అయితే వచ్చేసిందో, ఫ్లిప్ కూడా బాగా అయింది కదా! ఇదైతే 2 దోశలు ప్లేట్లోకి అనేది తీసేసుకొని టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ లేదా పప్పు కర్రీతో కూడా మనం తినేయొచ్చు. ఇంతేనండి. డిన్నర్ అయితే 6 o'clock కల్లా ఎండ్ చేసేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం. బాయ్.